ఇది ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. యాభై శాతం మించి చేయాలనుకుంటే దానికి ప్రొటెక్షన్ కోసము డెఫినెట్గా రాజ్యాంగ సవరణ జరగాలి. తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తేనే ప్రొటెక్షన్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ నుంచి బిగినింగ్ నుంచి కూడా మా పార్టీ ఇదే లైన్లో ఉన్నది. దానికి అనుగుణంగా కేసీఆర్ గారు, ktr గారు ఆదేశానుసారం మే వేదిక మీద ఉన్న అందరం కూడా స్టడీ చేసేందుకు తమిళనాడు కూడా వెళ్ళడం జరిగింది. తమిళనాడులో స్టడీ చేసిన డాటా మొత్తం మా దగ్గర ఉంది. అసెంబ్లీ సమావేశం క్లియర్ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నలభై యాభై సంవత్సరాల నుంచి మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈసారైనా మోసం చేయకండి, మమ్మల్ని అన్యాయం చేస్తే సహించము, అవమానం చేస్తే సహించము, అన్యాయం చేస్తే సహిస్తున్నాం కానీ అవమానం చేస్తే సహించము. ఈరోజు నలభై రెండు శాతం ఇచ్చే బాధ్యత మీదే అని చెప్పి చెప్పడం ద్వారా నలభై యాభై సంవత్సరాలు మోసం చేసినాం కదా, ఇంకొక సంవత్సరం మోసం చేస్తే ఏంది అనే విధంగా ఈరోజు మమ్మల్ని అవమానం చేసే దిశగా ఈరోజు నలభై రెండు శాతం జీవో ఇవ్వడం, అది కోర్టులో నిలబడదని చెప్పి ముఖ్యమంత్రిగా తెలుసు, వాళ్ళ మంత్రివర్గాన్ని తెలుసు, ప్రభుత్వాన్ని తెలుసు, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు అది నిలబడదని. నేను అసెంబ్లీలో అదే చెప్పాను, నిలబడదంటే పిల్లి శాపనార్థాలు పెడతానామని ఒక మంత్రి లేచిండు, ఇంకో మంత్రి మాట్లాడిండు పాజిటివ్గా ఆలోచించు అన్నాడు. మేము పాజిటివ్గానే ఆలోచించడం కాబట్టి మీకు మాకు అవమానం జరగద్దని చెప్పి మీకు రెండు మూడు సూచనలు చేశాం. ఈరోజు జరిగింది ఏంది? ఈరోజు హైకోర్టు చట్ట ప్రకారంగా, సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈరోజు కోర్టు స్టే చేయడం జరిగింది నోటిఫికేషన్. ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వం. ముప్పై ఒక్క జిల్లా పరిషత్కు పదమూడు బీసీలు కేటాయించింది. ఐదు వందల డెబ్బై ఐదు వందల అరవై ఐదు ఎంపీపీలకు నలభై రెండు శాతం కేటాయించింది జియో. ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది మాకు మొన్న. ఈ నోటిఫికేషన్ ద్వారానే ఎన్నికలు జరగాలని చెప్పి మేము ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. మేము ఈ డిమాండ్ తప్ప వేరే డిమాండ్ ఒప్పుకోదు బీసీ సమాజం. గతం నుంచి నేను ఒకటే చెప్తున్నాం, అసెంబ్లీలో చెప్పడం జరిగింది. తమిళనాడు తరహాలో సక్సెస్ అయ్యారు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ తీసుకున్నారు. బీహార్ తరహాలో, మహారాష్ట్ర తరహాలో వేస్తే ఫెయిల్ అయినాము. బీహారు మహారాష్ట్ర చేసిన తప్పులు చేయొద్దు, తమిళనాడు చేసిన ప్రకారం వెళ్దాము అని చెప్పడం జరిగింది. కానీ ఏ రోజు కూడా మా మాట చేపట్లే, ఎట్లా అయ్యామని వాళ్ళకి తెలుసు కాబట్టి.